శాసనసభలో ప్రవేశపెట్టనున్న 2024-25 వార్షిక సంవత్సర బడ్జెట్ ప్రతులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అందజేసిన ఉప ముఖ్యమంత్రి ఆర్థిక శాఖ మంత్రివర్యులు భట్టి విక్రమార్క మల్లు గారు. శాసనసభలో ప్రవేశపెట్టనున్న 2024-25 వార్షిక సంవత్సర బడ్జెట్ ప్రతులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అందజేసిన ఉప ముఖ్యమంత్రి ఆర్థిక శాఖ మంత్రివర్యులు భట్టి విక్రమార్క మల్లు గారు. శాసనసభలో ప్రవేశపెట్టనున్న 2024-25 వార్షిక సంవత్సర బడ్జెట్ ప్రతులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అందజేసిన ఉప ముఖ్యమంత్రి ఆర్థిక శాఖ మంత్రివర్యులు భట్టి విక్రమార్క మల్లు గారు. శాసనసభలో ప్రవేశపెట్టనున్న 2024-25 వార్షిక సంవత్సర బడ్జెట్ ప్రతులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అందజేసిన ఉప ముఖ్యమంత్రి ఆర్థిక శాఖ మంత్రివర్యులు భట్టి విక్రమార్క మల్లు గారు. శాసనసభలో ప్రవేశపెట్టనున్న 2024-25 వార్షిక సంవత్సర బడ్జెట్ ప్రతులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అందజేసిన ఉప ముఖ్యమంత్రి ఆర్థిక శాఖ మంత్రివర్యులు భట్టి విక్రమార్క మల్లు గారు. శాసనసభలో ప్రవేశపెట్టనున్న 2024-25 వార్షిక సంవత్సర బడ్జెట్ ప్రతులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అందజేసిన ఉప ముఖ్యమంత్రి ఆర్థిక శాఖ మంత్రివర్యులు భట్టి విక్రమార్క మల్లు గారు. శాసనసభలో ప్రవేశపెట్టనున్న 2024-25 వార్షిక సంవత్సర బడ్జెట్ ప్రతులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అందజేసిన ఉప ముఖ్యమంత్రి ఆర్థిక శాఖ మంత్రివర్యులు భట్టి విక్రమార్క మల్లు గారు. శాసనసభలో ప్రవేశపెట్టనున్న 2024-25 వార్షిక సంవత్సర బడ్జెట్ ప్రతులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అందజేసిన ఉప ముఖ్యమంత్రి ఆర్థిక శాఖ మంత్రివర్యులు భట్టి విక్రమార్క మల్లు గారు.